హాయ్ ఫ్రెండ్స్, ఇది నా కొత్త యూట్యూబ్ ఛానల్. నా ఈ కొత్త యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ ఛానల్లో మీరు చూస్తారు నవ్వులు, ఆనందాలు, ఆలోచింపజేసే ప్రశ్నలు, ఇంకొంచెం పిచ్చి పిచ్చి ఫన్ కూడా ఉంటుంది. ప్రతిరోజు మన చుట్టూ చాలామంది తిరుగుతూ ఉంటారు, కానీ మనం వాళ్ళని వాళ్ళని నిజంగా తెలుసుకుంటామా? ఏం ఆలోచిస్తారు, ఏం ఫీల్ అవుతారు, ట్రెండింగ్ టాపిక్స్ మీద వాళ్ళ అభిప్రాయం ఏంటి? అదే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నా. పబ్లిక్ ఇంటరాక్షన్ వీడియోస్, ఫన్నీ ప్రశ్నలు అడుగుతాను, ఎమోషనల్ రియాక్షన్స్ చూస్తాం, మరి కొన్ని సీరియస్ టాపిక్స్ మీద కూడా మాట్లాడతాం. అందులో నిజమైన మనుషులు, నిజమైన భావాలు ఉంటాయి. ఈ ఛానల్లో ప్రతి వీడియో కొత్త అనుభవం ఉంటుంది. ఎప్పుడు నవ్విస్తా, ఎప్పుడు ఆలోచింపజేస్తా, కానీ చివరిలో ఒక గ్యారంటీ, బోర్ మా బోర్ మాత్రం కొట్టదు. ఈ ఛానల్లో ఈ ఒక్కటి వీడియో మాత్రమే మోటో వ్లాగ్ ఉంటుంది. ఇది కంటిన్యూ చేయమంటే కూడా కంటిన్యూ చేస్తాను. మేజర్గా పబ్లిక్ రియాక్షన్ వీడియోస్, వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ ఫీలింగ్స్ లాంటివి అడిగి మనం తెలుసుకుంటాము. ఈ వీడియోకి స్క్రిప్ట్ అది అలాంటిది ఏం లేకుండా డైరెక్ట్ మాట్లాడేస్తున్నాను. నెక్స్ట్ వీడియోస్ నుండి ఇలా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచి క్లారిటీగా అందరికీ ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియోలు మాత్రమే చేస్తాను. మీ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఇది మరింత మందికి చేరుతుంది. ఈ వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks friends. Thank you very much. Next వీడియోలో కలుద్దాం. బాయ్.